హలో అందరికీ, welcome to my channel SumaCooking. ఈరోజైతే నేను చేసిన రెసిపీ అండి, నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. గుత్తి దొండకాయ కర్రీ సూపర్గా ఉందండి. చిక్కటి గ్రేవీతో చూస్తుంటే టెంప్టింగ్గా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఇందులో ఎలాంటి పల్లీల పొడి కానీ పుట్నాల పొడి, కొబ్బరి పొడి ఏమి వేసుకోకున్నా కానీ చిక్కగా వస్తుంది గ్రేవీ మట్టుకు. చక్కగా మనము అన్నంలోకైనా లేదంటే చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా నేను చూపించిన విధంగా అయితే ట్రై చేసేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. చక్కగా ఇందులో పెరుగు కూడా వేసుకుంటామన్నమాట. ఆయిల్లో మగ్గిపోతుంది దొండకాయ అనేది, పెరుగులో సాఫ్ట్గా కుక్ అయ్యి తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేయాలంటే ఫుల్ వీడియో కావాలి కదా. ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో పోస్ట్ చేశానండి. తప్పకుండా మీరైతే వాచ్ చేసి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకా వేడి వేడి అన్నంలోనైనా చపాతీలోకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకా మనం పెరుగు కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకాస్త రుచిగా ఉంటుంది. సమ్మర్లో మనం ఎంత పెరుగు తింటే అంత మంచిది కదండి, హెల్త్కి మంచిది, అలాగే మన కడుపు కూడా చల్లదనం కదండి. తప్పకుండా మీరైతే ఈ రెసిపీని ట్రై చేసేయండి ఫ్రెండ్. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.